జనగామ జిల్లా లింగాల ఘణపురం మండల దీప్తి ఫంక్షన్ హాల్లో రెడ్డి సంఘం మండల అధ్యక్షులు ఆగిరెడ్డి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రెడ్డి సంక్షేమ సంఘం అభివృద్ధితో పాటు కమిటీ హాల్ నిర్మాణం కోసం పోరెడ్డి మల్లారెడ్డి రెండు లక్షల రూపాయలు, మాజీ ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి రెండు వందల గజాల స్థలం, మాజీ జెడ్పీటీసీ గంగసాని రంజిత్ రెడ్డి లక్ష రూపాయలు, సోమిడి వెంకటరెడ్డి పదివేల రూపాయలు ఇవ్వడానికి ముందుకు రాగా వీరికి రెడ్డి సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం ఇక్కడ సమావేశం కావడానికి ఇతరత్ర విషయాలలో సరే మనకు ఒక రెడ్డి కార్పొరేషన్ అనేది వచ్చినా కూడా వీళ్ళను మనము ఇంకా కూడా వెనుకకు నెట్టుదామనే ఆలోచననే ఉంది. వాళ్ళకు కుల కుర్మ సంఘం అనేది కట్టుకున్నారు, గౌడ సంఘం అనేది కట్టుకున్నారు, మిగతా సంఘాలు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క వేదిక ఉన్నది. మన రెడ్డి వాళ్ళకే లేకుండా పోయింది కాబట్టి మనం అందరం.
ఆవిష్కరణ కొరకు వచ్చిన రెడ్డి బాంధవులకు మరియు సోదరి సోదరులకు నా నమస్కారాలు. ప్రతి ఒక్కరూ చెప్పడం ఏంటంటే భవనం కావాలి, భవనం కావాలని అందరూ అడుగుతారు. ఈరోజు మనం రెడ్డిస్ కాబట్టి ఎవరిని అడగలేకపోతున్నాం, మనల్ని అందరూ అడుగుతారు. ప్రతి కులం వాళ్ళు వచ్చి మనలో మనం ఐక్యతగా ఉండి ఒక ఊరు నుండి యాభై వేల రూపాయలు మనం సమకూర్చుకుంటే పది లక్షల రూపాయలు అవుతాయి. అందులో ఇంపార్టెంట్గా అంటే పెద్ద మనుషులు కానీ ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ అయిన వాళ్ళు కొంత అమౌంట్ ఇస్తున్నారు. దానికి తోడుగా నేను కూడా నా వంతుగా రెండు లక్షల రూపాయలు రెడ్డి సంఘానికి ఇస్తానని మీ అందరికీ చెప్ప.
అని నేను చాలా రోజుల కానీ ఎంబడబడతాను, కానీ మాకున్న దాంతోనే మేము చేయలేకపోయినాం.
పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. అదే.
మండలం కానీ, గ్రామం కానీ, జిల్లా కానీ ఇవన్నీ ఐక్యంగా ఉండి పోరాడినప్పుడే సాధ్యమవుతుంది. మన
నా అక్క జిల్లాలందరికీ రెడ్డి బంధు నమస్కారం. జై రెడ్డి.
నూతన సంవత్సర రెడ్డి బంధువులకు ప్రతి అక్కా చెల్లెళ్ళకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.